అక్టోబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కోనసీమ జిల్లాలో తుఫాన్ ప్రభావం ఉంటుందని, సహాయక చర్యలు అధికారులు సర్వసన్నద్ధంగా ఉన్నారని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణాలు రద్దు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని, కార్తీక మాస స్నానాలకు భక్తులు సముద్రం వద్దకు వెళ్లరాదని హెచ్చరించారు. కోనసీమ జిల్లాలో సముద్ర తీరంలోని ఆరు వేల పూరి గుడిసెల్లోని ప్రజలను ఇరవై ఏడో తేదీ సాయంత్రానికి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
మనకి Montha cyclone warning from I M D క్లియర్గా విత్ టైం గైడ్ ఆ టైం లైన్స్తో పాటు క్లియర్ ప్రెడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా twenty seven, twenty eighth, twenty ninth there are going to be heavy to extreme heavy rainfall. So ఇప్పుడు మనకి actual right now that cyclone is actually depression నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయ్యింది. సో అది ఒక seven hundred kilometers down south, so from Andaman నుంచి it's being north east towards వస్తుంది. So as per I M D predictions ప్రకారం twenty eighth evening five late evening, so five P M to seven P M or eight P M అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నియర్ బై అరౌండ్ కాకినాడ జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందని ఐఎండి నుంచి ప్రెడిక్షన్స్ వచ్చాయి. So that velocity of winds will be to a tune of around hundred to one twenty kilometers per hour. అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి వచ్చింది. సో దీనిలో భాగంగా ఫ్రమ్ the district administration Konaseema నుంచి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి టో టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ని అలర్ట్ చేయడం జరిగింది. జిల్లాకి ఒక తొంభై కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం మీద ఒక ఐదు వందల ఇరవై హ్యాబిటేషన్స్ ఉంటే, కోస్ట్కి ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అవన్నీ ఆ, ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నింటిలో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం, అక్కడ వా- ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం. ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరు కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ ఫైవ్ ట్వంటీ హ్యాబిటేషన్స్లో ఒక six hundred and twenty four రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేశాము. అందులో most probably majority will be schools, near by ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థాచెడ్ హౌసెస్ ఉన్నాయో, మనకి థాచెడ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక six thousand to seven thousand plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. దాన్ని ఆల్రెడీ క్లియర్గా village wise, habitation wise enumerate చేస్తున్నాము. ఆ థాచెడ్ హౌసెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening, twenty seventh evening కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక టూ టు త్రీ డేస్ వాళ్ళకి ఆ కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. So apart from this, I want just mention sincere request from my side. So next two three days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ next two days wind velocities ఎక్కువ ఉంటాయి. So maximum try to avoid unnecessary travels. If there is any emergency emergency ఉంటేనే మీరు ట్రావెలింగ్ చేయాలి. అన్నెసరీగా మీరు బయట తిరగకండి. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. Because everything has been మనకి wind velocity of winds one hundred to one twenty kilometers ఉన్నప్పుడు there might be a chances. So కొన్ని చెట్లు పడిపోవచ్చు, కొన్ని ఎక్కడన్నా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్గా ఉన్నవి అవి డీరూట్ అవ్వచ్చు. సో ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జిల్లా ప్రజలందరూ కూడా next two to three days బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి and try to stay indoors. So next.